అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో అంతా కాలి బూడిదైపోగా భగవద్గీత మాత్రం అలాగే ఉంది, చెక్కు చెదరలేదు. హిందువులు ఎంతో పరమ పవిత్రంగా భావించే భగవద్గీత భారీ మంటలో నుంచి కూడా తప్పించుకుంది, కాలిపోకుండా బయటపడింది. అందులోని పేజీలు కొంచెం కూడా కాలలేదు. దాన్ని చూసిన వారు ఆశ్చర్యపోతున్నారు. ఇదిప్పుడు హాట్ టాపిక్ అయింది. దాని ఫోటోలు చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇదెలా సాధ్యమైంది అని ఆలోచిస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అహ్మదాబాద్ నుండి 242 మంది ప్రయాణికులతో వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన సంగతి తెలిసిందే. విమాన ప్రమాదాల చరిత్రలోనే అత్యంత దారుణమైన ప్రమాదంగా ఈ ప్రమాదం మారింది. ఈ ప్రమాదంలో మొత్తం 246 మంది మరణించిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో విమానంలోని సామాన్లతో సహా అంతా మంటల్లో కాలి బూడిదైపోయారు. ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన షాకింగ్ దృశ్యాలు సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి. ఈ ప్రమాదం జరిగిన ప్రాంతంలో రెస్క్యూ ఆపరేషన్లో శిథిలాల కింద ఒక భగవద్గీత కనిపించింది. విమానంలో ఉన్న ప్రతి వస్తువు కాలిపోయినప్పటికీ అగ్నికి దహనం కాకుండా ఒక్క భగవద్గీత పుస్తకం మాత్రమే అక్కడుంది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. విమానంలోని ఒక ప్రయాణికుడి దగ్గర ఈ భగవద్గీత గ్రంథం ఉండేదని తెలుస్తోంది. అయితే విమానం పేలినప్పుడు తీవ్రమైన అగ్ని వచ్చినా ఈ పుస్తకం కాలకుండా ఏమాత్రం పాడవకుండా ఉండటం చూసి సోషల్ మీడియాలో నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అంతా దైవమాయ అంటున్నారు. ఈ గ్రంథం శ్రీలా ప్రభుపాద రచించిన ఇస్కాన్ సంస్థకు సంబంధించినదని, అగ్నిదాన్ని స్పృశించలేదని కొందరు భక్తులు చెబుతున్నారు. ఈ సంఘటనను సనాతన ధర్మ శక్తికి, శ్రీకృష్ణుని రక్షణకు నిదర్శనంగా భావిస్తున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఒక వ్యక్తి ప్రమాదం జరిగిన ఘటన వద్దకు వెళ్లాడు. అక్కడ అతడికి పవిత్ర గ్రంథమైన భగవద్గీత దొరికింది. దాన్ని పైకి లేపి ఒక్కో పేజీ ఓపెన్ చేశాడు. కానీ అందులో ఏ ఒక్క పేజీ కూడా కాలిపోయినట్లు కనబడలేదు. దీంతో ఈ వీడియో తెగ వైరల్ గా మారింది.